Janasena అధినేత Tollywood star hero Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సృష్టించిన ప్రభంజనం గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆయన Janasena పార్టీని రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో సఫలీకృతమయ్యారు. ఇక ఇదిలా ఉండగా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్కి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా తన బాధ్యతలు నెరవేరుస్తున్న పవన్ కళ్యాణ్ గారు మరోవైపు Janasena పార్టీని కూడా ప్రజల్లోకి బలంగా తీసుకుపోయే విధంగా పలు రకాల ప్లాన్లు వేసుకుంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నారు మన పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారికి మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, అలాగే వైసీపీ నేతలు చాలామంది కాల్ చేస్తున్నారట. తాజాగా పవన్ కళ్యాణ్ గారికి కాల్ చేశారట వల్లభనేని గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఈ విషయం తెలుసుకున్న జగన్ షాక్లో ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు Janasena పార్టీ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో పెద్ద పార్టీగా నిలపడంలో పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఖచ్చితంగా Janasena పార్టీ ఒంటరిగా పోటీ చేసి తద్వారా పవన్ కళ్యాణ్ గారు సీఎం అవుతారని Janasena కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అనుకుంటున్న విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగానే కాకుండా పలు శాఖలకు మంత్రిగా వ్యవహరిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.